అందరికీ జై శ్రీరామ్ అండి. వీడియోలో కనిపిస్తున్న వాటిని ఏమంటారో తెలిస్తే కామెంట్ చేయండి. వీటిని అయితే మేము కందగడ్డలు అని పిలుస్తాం. స్వీట్ పొటాటో అంటారు కదా, ఇదే. ఇప్పుడు తినడం తక్కువైంది కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు కచ్చలాల పైన అంటే ఎడ్ల బండ్ల పైన అయితే తీసుకొచ్చి అమ్మేటోళ్ళు. కిలోలు కిలోలు తీసుకొని ఉడకబెట్టుకొని మా మమ్మీ అయితే పూర్ణం కూడా చేసేది. మస్తు ఉండేది టేస్ట్. కానీ అప్పుడున్నంత టేస్ట్ ఇప్పుడు లేవు, సప్పగా పాడైనాయి. అసలు తిందామంటే తినాలన్న ఆలోచన కూడా వస్తలేదు. కానీ ఇలాంటి దుంపలు హెల్త్కి చాలా మంచిది. ఇయర్లీ వన్స్ అయినా తినాలనేసి అయితే తీసుకొచ్చినాం అన్నమాట. ఇక కొంచెం చప్పగున్నా కూడా పర్లేదు తినేసినాము. పిల్లలు కూడా ఫస్ట్ టైమే తిన్నారు కానీ ఇష్టంగానే తిన్నారు. శివరాత్రి వచ్చిందంటే ఇవి కనిపిస్తూ ఉంటాయి మస్తు. ఇక తీసుకొచ్చి ఉడకబెట్టుకొని అయితే తినేసినాము. మా ఆయనకు పచ్చి వెజిటేబుల్స్ కానీ పచ్చి గింజలు కానీ తినడం అంటే బాగా ఇష్టము. బఠానీకాయలు అయితే తీసుకొచ్చిండు అన్నమాట. ఇక మంచిగా వాటిని కూడా ఫ్రై చేసుకొని అయితే తినేసినాం. పచ్చివి కూడా తినొచ్చు, అవి కూడా ఇప్పుడే సీజనల్ కదా, ఇప్పుడే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఈ సీజన్ తర్వాత మళ్ళీ అయితే కనిపించవు. నాకు కూడా అలవాటు చేసిండు, పిల్లలు కూడా తింటారు. వీటితో రకరకాల టిఫిన్స్ కూడా చేస్తాడు మా ఆయన. ఆయన పాపం నన్ను చేసుకోకపోతే మాస్టర్ షెఫ్ అయ్యేటోడట, ఎప్పటికీ అంటూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేస్తాం ఇక, తలరాత ఎట్లుంటే అట్లా అనుభవించాలి కాబట్టి షెఫ్ కాలేకపోయిండు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.